అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S G life style. ఈరోజు నా వీడియో ద్వారా ఏంటంటే, ఒక మహిళ చేసిన త్యాగం వల్లనే ఇప్పుడు స్త్రీలు బట్టలు కప్పుకోవడానికి అవుతుంది. ఆ మహిళ ఎవరనేది వీడియోని పూర్తిగా చూడగలరు. పంతొమ్మిదో శతాబ్దంలో కేరళ ట్రావెన్కోర్ పాలించిన రాజులు స్త్రీల రొమ్ములపై పన్ను అంటే ముల ములకరం అని పిలిచేవారట, విధించేవారు. ఈ పన్నులను చెల్లించడానికి మహిళలు చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చేది. కానీ భారతదేశంలోని ఏ చారిత్రక పుస్తకాల్లో ఈ పన్ను గురించి అధికారికంగా గుర్తించబడలేదు. ట్రావెన్కోర్ రాజ్యంలో గడ్డాలు, మీసాలపై, వక్షోజాలపై పన్ను విధించేవారు. మహిళలు, పురుషులు ఆభరణాలు ధరించిన పన్ను వసూలు చేసేవారు. మహిళల శరీర భాగాలపై వేసిన పన్నులకు వ్యతిరేకంగా ఉద్యమించిన నంగేలి ప్రతిఘటన ఆధారంగా రూపొందిన సినిమా కూడా ఒకటి తీశారండి. అది పులి అంట, రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో వచ్చిందట. అయితే తన గురించి మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ట్రావెన్కోర్ రాజ్యంలోని చేరితాల గ్రామంలో నంగేలి దంపతులు ఉండేవారు. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం వీరిది. ట్రావెన్కోర్ రాజ్యంలో అప్పట్లో కేవలం ఉన్నత వర్గానికి చెందిన మహిళలు మాత్రమే వక్షోజాలపై దుస్తులు ధరించాలి. గిరిజన, బడుగు, బలహీన వర్గాల మహిళలు వక్షోజాలపై వస్త్రాలను ధరించకూడదు. అగ్రకులాలకు చెందిన స్త్రీలు లోన రవిక వేసుకొని పైన చీర కొంగు కప్పుకునే అర్హత ఉండేది. ఒకవేళ దిగువ వర్గానికి చెందిన మహిళలు వక్షోజాలు కనబడకుండా వస్త్రాలు ధరించాలంటే ఖచ్చితంగా రాజు అనుమతి తీసుకోవాలి. అయితే పన్ను కట్టనిదే రాజు అనుమతి ఇవ్వడు. రొమ్ముల పరిమాణాన్ని బట్టి ఈ పన్ను విధించేవారు. ఈ నిబంధనలు నంగేలికి నచ్చలేదు. ట్రావెన్కోర్ రాజు ఆజ్ఞను నంగేలి ధిక్కరించింది. నంగేలి వక్షోజ పన్ను వసూలు చేయడానికి ఆమె ఇంటి వద్దకు వెళ్ళిన ప్రవతియార్ రాజు ఆదేశాల మేరకు పన్ను కట్టాల్సిందిగా ఆమెకు చెప్పారు. ఈ వ్యవహారంపై కోపంతో రగిలిపోతున్న నంగేలి తన రెండు వక్షోజాలను కొడవలితో కోసుకొని అరిటాకులో అతనికి సమర్పించింది. ఆమె చేసిన పనికి అధికారులు వణికి అక్కడ నుండి పారిపోయారు. ఆమె రక్తపు మడుగుల్లో అక్కడే చనిపోయింది. ఆమె భర్త ఇది జీర్ణించుకోలేక ఆమె చితిమంటలపైన పడి తాను మరణించాడు. దీంతో ట్రావెన్కోర్ రాజ్యంలో ఆగ్రహ జ్వాలలు వెల్లువెత్తాయి. ఇది జరిగిన తర్వాత దాని ఫలితంగా ఆ రాజ్యంలో ములకరం, తలక్కరం పన్నులను రద్దు చేశారు. అయితే ఇప్పటికీ కేరళ చరిత్రలో నంగేలి దంపతులు సజీవంగానే నిలిచిపోయారు. వారి ధైర్య సాహసాలకు ప్రతీకగా ఆ గ్రామానికి ములచ్చి పురంబు అనే పేరు కూడా వచ్చింది. కాబట్టి ఆ బట్టలు వేసుకోవాలనే స్వేచ్ఛని, ఆ స్వతంత్రాన్ని మనకు కల్పించినందుకు అలాంటి మహామూర్తికి దండం పెట్టుకొని, దయచేసి మంచి వస్త్రధారణ చేసుకోగలరని మనవి చేసుకుంటూ ఈ వీడియో ద్వారా చెప్పేది ఒకటేనండి, వాక్ స్వాతంత్రం లాగా ఆడవారు వస్త్రం కప్పుకోవడానికి కూడా స్వతంత్రం స్వతంత్రం తెచ్చింది ఒక తల్లి తన ప్రాణత్యాగం చేసి అన్నప్పుడు ఎంత విలువ ఉందో, ఆ వస్త్రాన్ని కప్పుకోవడానికి ఇప్పుడు చాలామంది ఎలాంటి బట్టలు వేసుకుంటున్నారో చూడండి ఒకసారి. దయచేసి మంచి బట్టలు వేసుకోండి అమ్మా. ముఖ్యంగా మీ తల్లిదండ్రులకు చెడ్డ పేరు తేకండి. ఎందుకంటే ఆ కడుపు కోత ఎంత బాగా అనిపిస్తుంది మిమ్మల్ని చూసి నలుగురు తిడుతూ ఉంటే, నలుగురు మీ గురించి చెడ్డగా అనుకుంటూ ఉంటే. కాబట్టి దయచేసి అమ్మ ఆడపిల్లలు మంచి బట్టలు వేసుకోండి, చక్కగా పొందింగా నడవడికతో ఉండండి. ఆ బాధ మీకు తెలియకపోవచ్చు, మీకు టేక్ it ఈజీగా ఉండొచ్చు, కానీ మిమ్మల్ని కన్నా తల్లిదండ్రులు బాధపడతారు, మనసు క్షోభపడుతుంది, వాళ్ళు బయటకు చెప్పలేకపోవచ్చు. అర్థం చేసుకోండి దయచేసి. Thank you for watching. Thank you.